హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ మా గార్డెన్లో హార్వెస్ట్ వీడియో ఒకటి చేసేద్దాం, నాతో పాటు రండి. ఫస్ట్లీ ఇక్కడ రెండు రెడ్ రోజెస్ ఉన్నాయి, బాగున్నాయి కదా రోజెస్. ఇదొకటి, ఇదొక చిన్న బడ్ ఉంది, ఇదొక టూ డేస్లో మళ్ళీ పూస్తుంది. భలే ఉంది కదా రెడ్ రోజ్. ఫైనల్లీ మా నిమ్మకాయలు రెడీ అయ్యాయి. ఇక్కడ కింద దాక్కొని ఉన్నాయి ఇవి. ఫైనల్లీ తయారయ్యాయి మా నిమ్మకాయలు, ఇక్కడ దాక్కుని ఉన్నాయి రెండు. ఇవి ఇంకా తయారవడానికి చాలా టైం పట్టేలా ఉంది, ఒక వన్ టూ వీక్స్ పడుతుంది. వీటిలో ఏమన్నా తయారయ్యేవేమో అని చూస్తున్నా, ఇవి ఇంకా ఇలానే ఉన్నాయి. ఇక్కడ ఒకటి తయారైంది. ఇదిగో ఇక్కడ ఒక నిమ్మకాయ తయారైంది. సైజ్ పెద్దగా భలే వచ్చాయి. చాలా రోజుల తర్వాత తయారైన నిమ్మకాయ కోసాను. ఇప్పటి వరకు పచ్చివి కోసుకున్నా అప్పుడప్పుడు. నెక్స్ట్ వెళ్ళి ఆరెంజెస్ కోసుకుందాం. ఇదిగో చాలా బర్డ్స్ కొట్టి పడేస్తున్నాయి ఆరెంజెస్ని, చాలా అలానే వేస్ట్ అయిపోతున్నాయి. ఇంకా ఇటువైపు ఉన్నవి బాగా పండాయి పైనవి, ఇవి కోసుకుంటాను ఇవాళ. ఇక్కడ మంచి కలర్ వచ్చాయి.
ఇదిగోండి, ఇప్పటి వరకు మా చెట్టుకు కాసిన దాంట్లో ఇదే పెద్ద ఆరెంజ్. కలర్ కూడా భలే వచ్చింది దీనికి. ఇదిగో ఈ చెట్టుకి ఆరెంజెస్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయినాయి. ఇది వరకునైతే ఎన్ని ఆరెంజెస్ ఉండేవి గుర్తుంది కదా. ఈ ఆరెంజెస్ కంప్లీట్ అయ్యే టైంకి ఇదిగోండి ఈ ఆరెంజెస్ రెడీ అవుతున్నాయి. మంచిగా కలర్ మారుతున్నాయి చూడండి. ఇప్పుడు ఎల్లో షేడ్లో ఉన్నాయి. కొన్ని రోజుల్లో ఇవి కూడా తయారవుతాయి. ఇవి కంప్లీట్ అయ్యే టైంకి మనకి ఇవి హార్వెస్టింగ్కి రెడీ అయ్యేలా ఉన్నాయి. వీటి టేస్ట్ ఎలా ఉంటాయో చూడాలి. బర్డ్స్ ఆల్రెడీ కొత్త ఆరెంజెస్ని కూడా ఫీడ్ చేయడం స్టార్ట్ చేసేసినాయి. ఇలా చాలా ఆరెంజెస్ ఆల్రెడీ రాలి కనపడుతున్నాయి. చూడాలి మరి వీటి టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ ఫ్లవర్ పూసి టూ వీక్స్ అయిందండి, ఇంకా ఫ్రెష్గా అలానే ఉంది. ఏదో ఇవాళ పూసినంత ఫ్రెష్గా ఉంది. వింటర్ స్టార్ట్ అయ్యాక మా గార్డెన్లో భలే చెట్లన్నీ భలే కలర్ మారుతున్నాయి. ఇవి చూసారా, ఇప్పుడు రెడ్ ఎల్లో కాంబినేషన్లో భలే ఉన్నాయి ఆకులు. ఇంకొక టూ వీక్స్లో మొత్తం రాలిపోతాయి. మా గార్డెనే కాదు, మొత్తం న్యూజిలాండ్ అంతా కలర్ ఫిల్టర్స్ వేసినట్టు రెడ్, ఆరెంజ్, ఎల్లో, గ్రీన్ అసలు భలే కనపడుతుందండి. మీ అందరికీ ఒకటి చూపిస్తాను. ఇక్కడ రాలిపడ్డ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, అచ్చిన రోజెస్ లా ఉంటాయి. ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ చెట్టు ఫ్లవర్స్, ఇవి బాగా పైన పూసాయి. ఇవి పాత ఫ్లవర్స్ రాలిపోయాయి. ఈ మొగ్గలు ఉన్నాయి కదా, ఇవన్నీ అలా పూస్తాయి, అచ్చిన రోజెస్ లా ఉంటాయి చూడ్డానికి, భలే ఉంటాయి ఇవి. అదిగో చెట్టుకి అక్కడ ఉన్నాయి చూడు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఈ ఫ్లవర్స్ పేరు కమీలియా.
ఇదిగో ఈ చెట్టుకి ఈ మొగ్గలు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఫ్లవర్స్ కింద కన్వర్ట్ అవుతాయి. చూసారు ఎంత అందంగా ఉన్నాయి. ఇలా చెట్టు మొత్తం పూస్తే ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. అందంగా ఉంటుందని మన ఆరెంజ్ చెట్టుకి ఫ్లవర్స్ పెడుతున్నా. చలికాలం వచ్చి మొత్తం బ్లాక్ అయిపోతుంది పుదీనా మొత్తం. చలికాలంలో పెద్దగా బాగుండదండి ఇక్కడ. సమ్మర్లో అయితే బాగుంటుంది పుదీనా, బాగా ఫ్రెష్గా వస్తుంది.
పుదీనా ఆకులు అలా కోస్తుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇవి చూడండి మొత్తం కిందకి ఎలా పాకేసిందో పుదీనా. ఈ చెట్టు పువ్వులు అయితే భలే పూసిందండి, చాలా ఎక్కువగా పూసాయి, భలే ఉన్నాయి ఇవి. దీని మొగ్గు ఇలా ఉంటుంది, ఇవిగా మొగ్గలు ఇవి. నెక్స్ట్ పువ్వు కింద అయ్యాక ఇటు పక్క ఇది ఇంకా పువ్వులు భలే పూసింది మొత్తం. ఇటు పక్క చూడు మొత్తం ఎన్ని పువ్వులు పూసిందో. మా గార్డెన్ స్పెషల్ ఫ్లవర్ ఇప్పుడే అటు వెళ్ళింది. చిట్టి తల్లి మా గార్డెన్ స్పెషల్ స్పెషల్ ఫ్లవర్. ఎప్పుడొచ్చావే? ఏమని చెప్పాలి అందరికి? ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, NewZealand muchatlu with Ratna చెప్పు. సరే చెప్పింది కదా, సరే సరే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఓకేనా. కలర్వి చిన్న చిన్న బెర్రీస్ రెడ్ కలర్లో ఉన్నాయి. ఈ చెట్టు మొత్తం భలే నీట్గా చూడడానికి కళ్ళకి అపీరెన్స్ అయితే బాగుంటుంది. ఇవి నాకు తెలిసి మనుషులు తినే బెర్రీస్ కాదు. నేను మార్నింగ్ చూసాను, మీకు నా ఛానల్లో ఒకసారి నేను సిల్వర్ I bird గురించి నేను ఒక వీడియో పెట్టాను. అవి వచ్చి ఈ బర్డ్ ఇవన్నీ ప్లక్ చేసుకొని ఎత్తుకొని పారిపోతున్నాయి. భలే చాలా బర్డ్స్ వచ్చినాయి, ఒక టెన్ వరకు వచ్చినాయి ఈ ఈ బెర్రీస్ తినడానికి. చిట్టలి దా.
ఇదిగోండి మా ఏనుగు తొండం గుర్తుందా, గార్డెన్లో మొలిచింది. లాస్ట్ టైం చూసినప్పుడు ఇక్కడ వరకు ఉంది, ఇప్పుడు ఇంకా ఎదిగి ఇంకా కిందకు వచ్చింది. దీనికి నిండా మొగ్గలు ఉన్నాయి, ఏ కలర్ ఫ్లవర్స్ పూస్తాయా అని చెప్పేసి అనుకున్నాం కదా. ఇదిగోండి చూడండి, light green and yellow shade ఉంది. భలే పూస్తాయి, చూడడానికి అచ్చం లిల్లీస్ లా ఉన్నాయి. ఇదిగో ఇంకో రకమైన ఫ్లవర్స్ కూడా పూయడం స్టార్ట్ అయినాయి మా గార్డెన్లో. ఇదిగోండి సన్ బేతింగ్ చేస్తుంది ఎండలో పడుకొని.
గార్డెన్లోకి మేము వెళ్ళినప్పుడల్లా ఈ పిల్లి మా వెనకాల ఫాలో అవుతుంది. కాకపోతే మేము ఆగి దాన్ని చూస్తే ఏదో దొంగతనానికి వచ్చి దొరికిపోయిన దొంగలాగా ఫేస్ పెడుతుంది.
దా, దా, దా. తెచ్చిన ఆరెంజెస్ అన్నీ మంచిగా కట్ చేసి జ్యూస్ చేసుకొని తాగేద్దామని ఫిక్స్ అయ్యా. చిన్న కాయలైనా జ్యూస్ మాత్రం బాగా వస్తుంది వీటికి. నాకు జ్యూస్ ఎలా తీయాలో రాదు అని చెప్పేసి డెమో చూపిస్తాను, మా హస్బెండ్ తీస్తున్నాను. నిజంగానే బాగా తీస్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి జ్యూస్ తీసే బాధ్యత అంతా మా హస్బెండ్ది, నాకేం సంబంధం లేదు.
అంటే ఇదంతా ప్లాన్డా?
నా నా మటుకు నేను నా పని నేను చేసుకుంటే నాకు పని చేత కదన్నారు. బాగా చేసే వాళ్ళకే కదండి ఎవరికైనా పని అప్పచెప్పాలి.
చూసి నేర్చుకోమని చూపించేది.
ఎక్స్పర్ట్స్ ఉండగా ఏదైనా పని ఎక్స్పర్ట్స్తో చేయాలి.
ఇంకా అంట్లు నేనే కడకాలి, బట్టలు నేనే ఉతకాలి, అన్నీ నేనే చేయాలా?
మైక్ నా దగ్గర ఉంది.
ఫ్రెష్గా పిక్ చేసుకున్న ఆరెంజ్ జ్యూస్ ఎంజాయ్ చేస్తున్నా. హాయిగా హస్బెండ్స్ అలా జ్యూస్ చేసేస్తే బాగుంటుంది కదా. వీక్ వీక్కి ఆరెంజెస్ టేస్ట్ ఇంకా కొంచెం స్వీట్ అయ్యి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.